Hi hello welcome to my channel devansivlogs. ఈ వ్లాగ్ వచ్చేసి మంగళవారం రోజు వ్లాగు. ఇంక ఈరోజు ఫస్ట్ టైం అనమాట పొద్దున్నే పొంగనాలు వేయడము. ఎప్పుడైనా దోశకు నానబెట్టినప్పుడు ఫస్ట్ టైం వచ్చేసి దోశ వేసేదాన్ని. ఈసారి పొంగనాలు వేస్తున్నాను. అది ఎందుకు అంటే దోశ మధ్యాహ్నం వేద్దాము అనేసి. మధ్యాహ్నం దోశ ఎందుకు అనుకుంటున్నారా? ఒక మంచి కాంబినేషన్ అనమాట దోశ విత్ చికెను. దానికోసము మధ్యాహ్నం దోశ వేద్దాము అనేసి ఉదయం ఇక్కడ పొంగనాలు అయితే వేసేస్తున్నాను. ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడు పొంగనాలు అంటే పొంగనాలు చేస్తాను కానీ ఫస్ట్ దోశ వేస్తాను పొద్దున్నే ఒకరోజు. ఒక్కోసారి సాయంత్రం పొంగనాలు వేస్తాను, లేదంటే పిండి ఉంది అంటే నెక్స్ట్ డే మార్నింగ్ అన్నా పొంగనాలు వేస్తాను. ఈసారి అలా కాకుండా ముందు రోజు దోశకు నానబెట్టేసి పిండి రుబ్బేసి ఈరోజు ఉదయాన్నే ఇలా పొంగనాలు అయితే వేసేస్తున్నాను. దోశలు వేస్తే మా ఇంట్లో ఉత్త దోశలు పోవు అనమాట. ఏదో ఒక చట్నీ ఉండాల్సిందే, పైన ఉల్లిగడ్డ కారం, పప్పుల పొడి ఇలా ఏదో ఒకటి ఉండాల్సిందే. ఇంకా అవన్నీ చేయడం ఎందుకులే, ఇంకా మధ్యాహ్నం ఎలాగో చికెన్ చేస్తున్నాను కదా అనేసి ఓన్లీ పొంగనాలు చేసి కొంచెం చట్నీ అయితే చేశాను. పల్లీ చట్నీ చేశాను అనమాట. మధ్యాహ్నానికి నాటుకోడి పులుసు, చికెన్ కర్రీ, రాగి ముద్ద, వైట్ రైస్, దోశ చేయాలి. ఇవన్నీ చేయాలన్నమాట. నాటుకోడి తెస్తున్నానని చెప్పంగానే మా చిన్నోడు రాగి ముద్ద చేయమా, దాంట్లోకి బాగుంటుంది, నువ్వు చేయక కూడా చాలా రోజులైనా అడిగేశాడు. వాడి కోసం రాగి ముద్ద అనమాట. అసలు రాగి ముద్ద నిజంగా చాలా రోజులు అయిపోయింది అనమాట చేసుకోక, నెలలు అయిపోయింది. ఇంతకుముందు కనీసం నెలకు ఒకసారి రెండు సార్లు అన్నా చేసేదాన్ని. ఏ కర్రీ అయినా బాగుంటుంది అనమాట రాగి ముద్దలోకి. అసలు చేయడమే మానేసాను ఎందుకో, కొంచెమే చేశాను, అది కూడా చూపిస్తాను ఈ వ్లాగ్లో. ఇక్కడ పొంగనాల పిండిలో వచ్చేసి ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసుకొని కొంచెం పచ్చిమిర్చి మిక్సీ పట్టేసుకొని రెండు కొంచెం ఆయిల్ వేసి మగ్గనిచ్చాను. కొంచెం కొత్తిమీర, కరివేపాకు అవన్నీ వేసి ఆయిల్లో కొద్దిసేపు మగ్గిందంటే ఉల్లిగడ్డలు మెత్తపడతాయి, తినేటప్పుడు బాగుంటుంది. మా పిల్లలు మామూలుగా అయితే తొక్కలన్నీ ఏం తినరు, తీసేయాలి అంటారు. ఇలా మగ్గబెట్టి వేసామనుకోండి బాగా తినేస్తారనేసి ఇంక ఇలా మగ్గబెట్టేసి వేసేస్తాను. ఇంకా మగ్గిన తర్వాత ఇందులో దోశ బ్యాటర్ వేసేసుకొని కొంచెం ఉప్పు, కొంచెం వంట సోడా, కొంచెం పసుపు వేసి బాగా కలిపి ఇంకా పొంగనాలు వేసేసుకోవడమే అంతే అనమాట. ఒక సైడు ఇంకా పొంగనాలు పెట్టినా పెట్టేశాను, ఇంకో సైడు చట్నీ ముందే మగ్గబెట్టాను. ఇది ఇంకా ఉల్లిగడ్డలు మగ్గిన తర్వాత అదే బాండీలో తాలింపు వేద్దాం చట్నీకి అనేసి ఇప్పుడు చట్నీకి పోపు అయితే పెట్టేస్తున్నాను. మా ఇంట్లో నాన్ స్టిక్ ఏది లేదనమాట. ఒకటి తర్వాత చిన్న బాండీ ఒకటి ఉందంతే, ఏ ఐటమ్స్ లేవు అసలు. ఇంతకుముందు ఒక పెద్ద బాండీ ఒకటి ఉండే, దోశ పెన్నం ఒకటి, పొంగనాల పెన్నం ఒకటి ఉండే, అవన్నీ తీసేసాను అనమాట. తర్వాత నేను ఇది ఐరన్ది అయితే తీసుకున్నాను, పొంగనాల పెన్నంది, క్యాస్ట్ ఐరన్ అంటాం కదా అదే అనమాట ఇది.
రెండు బోలెలు తీసుకొని ఇది ఒకటి తీసుకున్నాను. అన్నీ కలిపి నాకు రెండు వేలు అయ్యాయి. ఇది వచ్చేసి ఓన్లీ టూ హండ్రెడ్ అనమాట. ఇంతకుముందు రౌండ్ ఉండింది నా దగ్గర, అమ్మ కొని పంపించిండే. అది ఈ పొయ్యి మీద సరిగ్గా సెట్ అవ్వట్లేదు. అవి కూడా కొన్నే వస్తాయి పొంగనాలు, ఒక ఆరు ఏడో వస్తాయి అంతే. ఇంకా అది మళ్ళీ అమ్మకి ఇచ్చి పంపించి, ఇది సేమ్ ఇప్పుడు నేను వాడేది కూడా అమ్మ వాళ్ళ ఇలాంటిదే ఉంది ఒకటి. ఇప్పుడు మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి నేను దాన్ని చూస్తూనే ఉన్నాను అనమాట. దీంట్లో అయితేనే టేస్ట్ బాగుంటాయి నాన్ స్టిక్ దానికంటే. ఇంక ఇదే వాడుతా ఉన్నాను. ఇది కొన్న తర్వాత ఇంకా దీన్ని సీజనింగ్ చేసుకొని అప్పటి నుంచి దీన్నే వాడుతున్నాను. పొంగనాలు కూడా బాగా వస్తాయి, టేస్ట్ కూడా దీంట్లో బాగుంటాయి. ఇంకెప్పుడు పొంగనాలు చేసినా దీంట్లోనే చేస్తాను అనమాట. నా దగ్గర నా దగ్గర ఇంకా నాన్ స్టిక్ ఇది కూడా లేదు. ఇంతకుముందు పెళ్ళైన కొత్తలో కొనున్నాను, అది బాగా వాడానులేండి. ఇంకా తర్వాత వాడకూడదు అన్నప్పటి నుంచి దాన్ని వాడలేదు. దాంట్లో చేస్తుంటే అంత టేస్ట్ కూడా ఉండట్లేకుండా అనమాట. ఇది కొన్నప్పటి నుంచి దీన్నే వాడుతూ ఉన్నాను. ఇంకా పిల్లలకైతే తలా ఒక వాయిలాగా ముగ్గురికి మూడు వాయిలు వేసేసాను. ఎక్స్ట్రా ఒకటి వేసేసాను అనమాట. నాలుగు వాయిలు వేస్తే పిల్లలు తిని స్కూల్ వెళ్ళిపోయారు. ఒక్కొక్క వాయికి వచ్చేసి తొమ్మిది వస్తాయి అన్నమాట పొంగనాలు ఇవి. మొత్తంగా అయితే ఒక ఏడు వాయిలు వేసాను. పిల్లలకు నాలుగు, నాకు మా ఆయనకు మూడు వాయిలు వేస్తే ఇంకా మేము తినంగా పిల్లలు తినంగా ఒక ఐదారు మిగిలిండే అనమాట. ఇంకా ఇంకా మధ్యాహ్నానికి ఇంకా వంట చేయాలి. ఈరోజు క్యారియర్ మా ఆయనకు పెట్టలేదు కాబట్టి ఇంటికి వచ్చేస్తారు. ఇంకా నాన్ వెజ్ అయితే క్యారియర్ అసలు ఎప్పుడు పెట్టాను అనమాట. ఇంటికి వచ్చేస్తారు. ఇంకా టిఫిన్ తిని పిల్లలు స్కూల్ పంపించిన తర్వాత వంట చేయడం అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా ఇది చేసి తినేసి తర్వాత పిల్లలు స్కూల్ పంపించి మేము తిని తర్వాత సామాన్లన్నీ కడిగి మళ్ళీ వంటకు ప్రిపేర్ చేసి ఇదే ఉంటుంది. పొద్దున్నే నాకు వంట పని అయిపోయింది అనుకోండి, తర్వాత నేను టెన్ నుంచి అలా ఖాళీగానే ఉంటాను. వంట పొద్దున్నే చేస్తే పని కూడా నాకు త్వరగా అయిపోతుంది. ఇంకేమన్నా ఒకవేళ ఉంటే బట్టలు ఉతికే పని, బట్టలు ఐరన్ చేసే పని, మడత పెట్టుకోవడం ఇలాంటివి ఉంటాయి. కానీ ఇంకా ఏ పని అయితే ఉండదు వంట పని. మా ఆయన క్యారియర్ పెట్టిన రోజు అయితే మాత్రము పొద్దున్నే అన్ని పనులు అయిపోతాయి. చిన్న చిన్న పనులు ఏమన్నా ఉంటే తర్వాత చూసుకుంటాను. ఇంకా వంట చేయని రోజు మాత్రము పని ఎంతకు అయిపోదు. ఒక్కో రోజు ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ వన్ కూడా అవుతుంది అనమాట. ఇంకా నాన్ వెజ్ అన్నీ అయినా సరే త్వరగానే అయిపోయింది. ట్వెల్వ్ థర్టీకి అంతా మొత్తం చేసేసాను. ఇంకా తమ్ముని కూడా రమ్మన్నాను అనమాట. ఇంకా నాటుకోడి తీసుకొచ్చాడు, రారా తినిపోదు అంటే ఫోన్ చేస్తే వచ్చాడు తను కూడా తినే టైంకి. ఇంతకుముందు ఇంకా మా పిల్లలు పొంగనాలంటే సరిగ్గా తినేవాళ్ళు కాదు, కానీ ఈ మధ్య పర్లేదు తింటున్నారు, అడుగుతున్నారు పొంగనాలు చేయలేమా అనేసి. దోశకు నానబెట్టిన రోజు ఉదయం దోశ వేసినా సాయంత్రం పొంగనాలు వేస్తున్నాను, లేదంటే నెక్స్ట్ డే అలా ఖచ్చితంగా ఈ మధ్య చేస్తున్నాను. ఇంతకుముందు అసలే చేయకుంటుంటే పెన్నం ఉన్నా కూడా పిల్లలకి దోశనే ఎక్కువ ఇష్టం అనమాట.
ఇంకెంత ఇష్టమైనా రెండు కంటే ఎక్కువ తినలేరు వీళ్ళు. ఎప్పుడో మూడు అంటే కష్టమే అది. అది కూడా ఇంకా ఇలాంటి పెన్నమే అనమాట, క్యాస్ట్ ఐరన్ పెనం లాంటిదే. పెద్దగా వస్తాయి దోశలు, పెద్ద పెద్దగా. ఇంకా రెండు తినేసరికి ఎక్కువ అయిపోతుంది అనమాట. ఇంక ఇక్కడైతే వేసి ఇచ్చాను కదా, ఒక వాయి వేస్తే ఇంకా పెద్దోడైతే ఫస్ట్ తినేసి స్కూల్ వెళ్ళిపోతాడు. తర్వాత వీళ్ళిద్దరికి ఇంకా వేస్తూనే ఉండాలి కంటిన్యూగా. ఎందుకంటే ఇలా అయితే వేస్తున్నాను చూడండి, బాగుంటాయి పొంగనాలు. నాకు కూడా దోశ కంటే పొంగనాలే ఇష్టము. ఒక వాయి మొత్తం తింటాను, ఇంకొకటి ఎక్కువే తింటాను, కానీ దోశలు మాత్రం ఎందుకు అంత ఇష్టం ఉండదు. రెండు దోశలు తినడం కూడా కష్టమే నాకు. ఈ పొంగనాలు చెప్పండి, రెండు వాయిలైనా ఈజీగా తినేసేయచ్చు. మళ్ళీ అదే పిండి ఎందుకో మరీ డిఫరెంట్ ఉంటుంది. అలా బాగా మంచిగా ఎర్రగా కాలిన తర్వాత ఇలా తిప్పేసుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ సండే వచ్చిందంటే దోశ కానీ పొంగనాలు కానీ ఏదో ఒకటి ఇలా బ్రేక్ఫాస్ట్ పెట్టేస్తుండే. మధ్యలో ఏ టిఫిన్ ఉండకుంటుండే. ఇంకా పొద్దున్న లేస్తే మా అమ్మ చేనులకు పనులకు పోయేది. ఇంకా మేము స్కూల్లోకి వెళ్ళేవాళ్ళం, చిన్నపిల్లలం కదా అందరము. ఇంకా ఎవరు చేస్తారు, చేస్తే అమ్మ ఒక్కతే చేయాలి. అది కాక బరగొర్లు అవన్నీ ఉండే అనమాట. ఇంక ఇప్పుడైతే పనులకు పోయే వాళ్ళు కూడా టిఫిన్ చేసుకుని తిని పనులకు పోతున్నారు. అప్పటికి ఇప్పటికీ జనరేషన్ చాలా చేంజ్ అయ్యిందనమాట. ఇంకా టిఫిన్ చేసేదంటే ఎప్పుడో మా అమ్మ పని అవ్వకుండా ఇంటికాడ ఉన్న రోజు, ఎవరన్నా రిలేటివ్స్ వచ్చిన రోజు, ఇంకా ఆ టైంలోనే మధ్యలో టిఫిన్ చేసేది. అంటే సండే మాత్రము ఒక వారం కాకుండా ఇంకొక వారం అయినా సరే దోశ కానీ పొంగనాలు కానీ చేస్తుండే. దాంట్లో చట్నీ వచ్చేసి అన్నీ ఉడకబెట్టేసి ఆయిల్ వేసి మగ్గపెట్టి ఎనుపుతుండే అనమాట. పల్లి పొడి వేసి బాగుంటుండే చట్నీ వచ్చేసి. అదే మధ్యాహ్నానికి కూడా ఉంటుండే అనమాట మాకు. మా చిన్నప్పుడు ఏమో అలా ఉండే, ఇప్పుడు మాత్రం రోజు టిఫిన్ చేయాల్సిందే పొద్దున్నే. అసలు అన్నం అంటే తినేవాళ్ళే కాదు. నేను కూడా అప్పుడు అన్నం అంటే సరిగ్గా తినేదాన్ని కాదు, పొద్దున్నే తినకుండా పోయే రోజులే ఉంటుండే అనమాట. పొద్దు పొద్దున్నే అన్నం ఎక్కడ తింటాం చెప్పండి, ఎంతైనా అప్పుడు రోజులే వేరు. ఇంకా స్కూల్ పోవాలి, ఇంట్లో పనులు చేయాలి, చాలా పనులు అయితే ఉంటుండే అనమాట. ఇంట్లో మాత్రం అన్ని పనులు చేసి స్కూల్ వెళ్ళేదాన్ని నేను. మా ఇద్దరు చెల్లెలను మా తమ్ముడిని చూసుకోవాలి, ఇంట్లో సామాన్లు కడగడం, బండలు తుడచడం, ఈ పనులన్నీ నేనే చేయాలి. వంట మాత్రం చేసిపోతుండే అమ్మ. నీళ్ళు ఎత్తుకురావాలి ఒక్కోసారి, ఇలా ఇన్ని పనులు ఉంటుండే. ఇప్పుడు మాత్రం ఏది లేదు. పిల్లలకి పొద్దున్న లేస్తే టిఫిన్ చేయాలి, అన్ని స్కూల్ పోయేసరికి అన్నీ రెడీ చేయాలి, సాక్స్లు వేయాలి, షూలు వేయాలి, రెడీ చేసి బొట్టు పెట్టి కానించి మనమే చేయాలి. అప్పుడు కాలం అయితే అమ్మ వాళ్ళు ఏం చేస్తుండే చెప్పండి, ఇంట్లో వండి పెట్టి పనులకు పోతుండే అనమాట. అన్నీ మేమే చేసుకోవాలి. అప్పటికిప్పటికి ఎంత మారిందనమాట. నా కూతురు వచ్చే వయసుకంతా నేను సామాన్లు కడిగి బండలు తుడిచి పనులన్నీ చేసేదాన్ని. నాకు ఇంట్రెస్ట్ అనమాట. చూస్తూ నేర్చుకున్నాను పనులన్నీ నేను, వంటలు అన్ని పనులు పెళ్ళి కాకముందుకే.
ఇంక ఇక్కడ వచ్చేసి నేను వంట పిల్లలు తిని స్కూల్ వెళ్ళిపోయారు టిఫిన్. తర్వాత ఇంకా సామాన్లు కడిగి వంట చేయడం అయితే స్టార్ట్ చేశాను. కుక్కర్లో వచ్చేసి నాటుకోడికి పెట్టేస్తున్నాను, బాండీలో వచ్చేసి చికెన్ పెట్టేస్తున్నాను. ఒక హాఫ్ కిలో చికెను, ఒక కిలోకు కొంచెం తక్కువ నాటుకోడి ఉండిందనమాట. ఒకవేళ నాటుకోడి తినకపోతే పిల్లలు చికెన్ ఏం తింటారులే అనేసి మా ఆయన ఒక హాఫ్ కిలో వరకే చికెన్ తీసుకొచ్చాడు. ఇంక ఇది వచ్చేసి మధ్యాహ్నానికి రాత్రికి సరిపోయిందనమాట. తమ్ముడు వచ్చి తినడం వల్ల ఇంకా కరెక్ట్ సరిపోయింది రాత్రికి, లేదంటే మిగులుతుండే ఇంకా మాకు. ఇంకా నాటుకోడి కుక్కర్లో వేస్తే త్వరగా ఉడుకుతుందనేసి కుక్కర్లో వేసేస్తాను. నాటుకోడి కానీ మటన్ కానీ కుక్కర్లోనే చేస్తాను అనమాట. ఇంకా చికెన్ అయితే అసలు కుక్కర్లో వేయను, ఇంకా బాండీలోనే చేసేస్తాను అనమాట. ఇంకా సామాన్లు చూడండి, వంట చేస్తుండగానే ఇంకెన్ని సామాన్లు ఉన్నాయో. ఇంకా ఉదయం పూజ కూడా చేశాను అనమాట. కూర అవన్నీ ఇంటికి తీసుకురాకముందే పూజ అయితే చేసేసాను. పూజ అయిపోయింది, ఉదయాన్నే టిఫిన్ అయిపోయింది. ఇప్పుడు వంట చేయడం కూడా స్టార్ట్ చేసేసాను, అది కూడా చేయడం అయిపోయింది. ఇదిగోండి ఫైనల్గా అయితే ఏమేమి చేశాను అనేది చూపిస్తాను. అన్నం వండాను, అందులోనే కొంచెం అన్నం తీసి రాగి ముద్ద అయితే చేశాను. ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ ఏం చేయలేదు. ఇంకా దోశ చెప్పాను కదా, దోశ వేయాలి అనేసి అన్నీ చేసి రెడీగా పెట్టేశాను. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకి దోశలు వేయడం స్టార్ట్ చేస్తాను. ఇప్పుడే వేసి పెడితే దోశలు చల్లగా అయిపోతాయి, టేస్ట్ ఉండవు అనమాట. ఇప్పుడు చూపించే గిన్నెలోది వచ్చేసి నాటుకోడి పులుసు ఇది, ఇంకా పెరుగు, ఇంకో గిన్నెలో వచ్చేసి చికెను. కుక్కర్లో బాండీలో చేశాను కదా, అవి కూడా ఇలా వేరే గిన్నెలలో తీసి పెట్టి ఆ కుక్కర్ ఆ బాండి కడిగేసాను. అంత పెద్ద దానిలో ఎందుకులే అనేసి. ఇది వచ్చేసి నాటుకోడి అనమాట. ఇక్కడ గిన్నెలో ఇంకో దాంట్లో చికెను. వంటలు కూడా చాలా బాగున్నాయంట, దోశ కాంబినేషన్ చాలా బాగుండిందంట. నాటుకోడి వచ్చేసి నాకేమో పెద్దగా అనిపించలేదు. దోశ చికెన్ బాగుంటుంది కానీ నాటుకోడి నాకు పెద్దగా అంత అనిపించలేదు. కాకపోతే నాకు జలుబు చేసింది, ఇప్పుడు కూడా వాయిస్ కొంచెం మారిందనమాట. ఇంక దానివల్ల నాకు టేస్ట్ అనిపించలేదేమో అనిపించింది. వంటలు మాత్రం చాలా బాగుండే. ఫైనల్గా అయితే ఇవన్నీ చేసేసాను. నాటుకోళ్ళు దొరకడమే కష్టమైంది. ఇది కూడా చికెన్ కొట్లో దొరుకుతుంటే తీసుకొచ్చాడు అనమాట మా ఆయన. ఇంతకుముందు మా అమ్మ వాళ్ళ కోళ్ళు ఉండే అప్పుడు లెక్క లేకుండా తింటుంటిమి. ఇప్పుడు ఏది లేదనమాట. కోడి లేదు, బరగొడ్లు ఏం లేవు. వాళ్ళైనా సరే అన్నీ కొనుక్కొచ్చుకొని తినాల్సిందే. ఇంకా అన్నీ చేసేసి పక్కన పెట్టాను. ఇప్పుడు పిల్లలు వచ్చే టైం అయింది. ఇంకా దోశలు అయితే వేసేస్తున్నాను. వేయడం స్టార్ట్ చేసేసరికి పిల్లలు కూడా ఇంటికి వచ్చేసారు. ఫస్ట్ ఒకటి రెండు దోశలు ఇలా కాలే కానీ తర్వాత బాగా వచ్చాయి అనమాట. ఈ దోశ పెన్నము ఫస్ట్ కొన్నాను. పొంగనాలు పెన్నము రీసెంట్గానే కొన్నాను, వన్ ఇయర్ కూడా కాలేదు అది కొని. ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ అవుతుంది అంతే ఇంకా అది కొనేసి. ఇదిగోండి చిన్నోడైతే వచ్చేసాడు ఫస్ట్. అన్నీ ఇలా పెట్టేసి ఇంకా దోశలు వేయడం అయితే స్టార్ట్ చేశాను. వేసినది వేసినట్టు ఇంకా పిల్లలకి అయితే ఇచ్చేస్తూ ఉన్నాను అనమాట. ఇంక వరుస ఒక్కొక్కరు వచ్చారు ఇంటికి. చిన్నోడు ఫస్ట్ వస్తాడు, ఆమె వాళ్ళ చెల్లెలు సెకండ్ టైం వస్తుంది. వీడు మాత్రం కొంచెం లేటుగా వదులుతారు పెద్దోడికి. ఇంకా వాడు కూడా వచ్చేసాడు అనమాట. ఇంకా ముగ్గురికి అయితే వేస్తే తలా రెండు దోశలు తిన్నారు.
ఇంకా మా చిన్నోడు మాత్రం రెండు దోశలు తిని కొంచెం రాగి ముద్ద పెట్టేశాను వాడికి. రాగి ముద్ద ముద్దలేం కట్టలేదు కానీ ఫస్ట్ వేడి వేడిగా ఉంది అనేసి తర్వాత అయితే ఇంకా రెండు ముద్దలు అయితే కట్టేస్తున్నాను, సగం తినేసాడు. ఇంకా తమ్ముడు కూడా ఓన్లీ దోశలే తిన్నాడు, అసలు అన్నమే తినలేదన్నమాట. ఇంత దోశ తినేసరికి వాడికి కూడా ఎక్కువ అయిపోయింది. ఇంక ఇదిగోండి వేయడం స్టార్ట్ చేసేసాను, వాళ్ళు తినడం స్టార్ట్ చేశారు. ఇంకా వ్లాగ్ వచ్చేసి ఇంత సెండ్ చేసేస్తున్నాను. Thank you for watching.